ఫ్రెండ్స్ చూసారా? చూసారా ఫ్రెండ్స్, ఎంత మొన్న వర్షం బీభత్సానికి చెట్లు, ఈ ఆకులు ఇదంతా చూడండి ఇట్లా అయిపోయింది. చేద్దామంటే నిన్న మొన్న అసలు ఇదంతా ఫ్రెండ్స్ చూసారా? చూసారా ఫ్రెండ్స్, ఎంత మొన్న వర్షం బీభత్సానికి చెట్లు, ఈ ఆకులు ఇదంతా చూడండి ఇట్లా అయిపోయింది. చేద్దామంటే నిన్న మొన్న అసలు ఇదంతా నీళ్ళు తడి తడి అంత ఇట్లా ఉండేది. వీటన్నిటిని ఒక కొలిక్కి తేవాలి. మరి ఎంత ఎప్పుడైతుందో ఏమో చూస్తున్న. చెత్త కూడా బాగా అంతా ఆకుల చెత్తే బాగుంది, వేరే చెత్త అంటే ఏం పెద్ద వల్లే కానీ ఈ ఆకుల చెత్త అదంతా క్లీన్ చేయాలి, చాలా టైం పట్టేటట్టుంది. ఇటు వస్తే ఇటు రండి కొంచెం, ఇటు వస్తే ఇక్కడ కాస్త పర్లేదు. బెండ చెట్టు అయితే మొత్తానికి దగ్గరికి వస్తే చూపిస్తా, కొంచెం దగ్గరికి రావాలి. ఇప్పుడు ఈ బెండ చెట్టు అయితే మొత్తానికి పోయింది, ఒక కాయ ఉంది, ఇది కూడా ముదిరిపోయింది. ఈ 4 కాయలు ఇంకా విత్తనానికి పెట్టొచ్చేమో అనిపిస్తుంది నాకైతే. ఎండిపోయింది మొత్తానికి. తీసేసి ఇంకొక రోజు ఎండకు పెడితే ఇది విత్తనానికి అయితే నేను కత్తి తెచ్చి కట్ చేస్తాను. కొంచెం పర్లేదు ఈసారి విత్తనాలు. ఈ టమాటా చెట్టు చూసారండి, నాకంటే హైటే పెరిగింది కొంచెము, పెరిగి ఇంకో కాయలు అయితే వస్తున్నాయండి, ఇప్పుడే పిందెలు వస్తున్నాయి. దీన్ని కూడా కొంచెం మొన్న వర్షానికి అంత ఉరిగిపోయింది, ఇంకో కొంచెం మళ్ళీ మంచి కట్టాలి. ఇంకా వంగ ఇగో చూసారా, వంగ చెట్లకు కూడా పిందెలు అయితే వస్తున్నాయి చక్కగానే. పిందెలు ఉన్నాయి, ఇదంతా పూత ఉంది. ఇగో ఇక్కడ ఒక చిన్న పిండి ఉంది, కొంచెం దగ్గరికి రావచ్చు పర్లేదు. ఇట్లా వంగ చెట్లు అయితే అన్నీ బాగానే ఉండేయండి, పర్లేదు. మొన్న గులాబీ కూడా అంతా కట్ చేసా కదండి, చక్కగా గుత్తులు గుత్తులుగా చూడండి, గుత్తులు గుత్తులుగా మొగ్గలు అయితే వేసాయి. చూడాలి మంచిగానే. ఈ చెట్టుకు అయితే ఎప్పుడు పూత బాగానే వస్తుంది. ఇది మన ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇవన్నీ అన్నీ మొగ్గలేనండి మొత్తం. చూసారా, ఇంగో ఇక్కడ వరకు ఉన్నాయి గులాబీ మొగ్గలు. ఇంగో ఇక్కడ ఇది మన దేశవాళీ గులాబీ అండి. చాలా చెట్టు నిండా పూలు అయితే వస్తాయి. నేను పూలు అయిపోగానే అంతా ట్రిమ్ చేస్తా కదా, మళ్ళీ చక్కగానే వస్తాయి. వంగ చెట్లు అయితే ఒక దాదాపు ఒక ఇంకా ఇక్కడ చూసారా, ఇది కొంచెం కలర్ డిఫరెంట్గా వచ్చింది ఈ వంకాయ. మరి అవేమో బాగా ఒకటే చెట్టుకు మరి కలర్ ఎందుకు ఇట్లా పెద్దగా అయినాక అట్లా అవుతుందో చూడాలి. మరి ఇదివరకు కాసిన కాయలు అయితే మొత్తం డార్క్ కలరే ఉండే. అక్కడ ఒక 2 ఉన్నాయి, ఇక్కడ ఒక 5-6, దీంట్లో ఒకటి చిన్న పిలక ఉండే, అది కూడా పెరిగింది. అంటే వంకాయ చెట్లు అయితే పర్లేదు, ఇంటికి సరిపడా ఉన్నాయి అన్నట్టే చెప్పుకోవచ్చు.
ఒక టమాటాలే వేయాలి ఇంకొక రెండు. సరే, అంత కనకాంబరం చెట్లు బాగానే వస్తున్నాయి. ఈ వర్షాలకి పెద్ద ఏం ఎఫెక్ట్ ఏం కాలే చెట్లలో, కానీ చెత్త బాగా వచ్చింది అంతే. గోంగూర కూడా మళ్ళీ కొంచెం తెంపుకోవడానికి వచ్చింది కూడా కొంచెం గోంగూర. దాంట్లోనే మధ్యలో నేను ఏం చేసా, మొన్న ఎండుమిర్చి గింజలు ఉండే ఇంట్లో, అవి తెచ్చి అందులో పోసేసా. పోస్తే చిన్న నారులాగైతే మధ్యలో చూసారా, మధ్యలో వచ్చింది. అవి కొంచెం పెరిగాక అవి తీసి కొంచెం మట్టి కూడా వేయాలండి. ఎందుకంటే ఈ వర్షాలకి మరి మట్టి ఏం కింద పడలేదు కానీ చాలా లోతుకు పోయినట్టు అయిపోయింది మట్టి అంతా కూడా. వీటిని చేయాలి. ఒకసారి ఇట్లా అండి, ఇక్కడ ఇంకో వంకాయ చెట్టు ఉంది. వంకాయ చెట్లకైతే ఏం డోకా లేదండి. ఎన్ని 8-9 ఉన్నాయి మొత్తానికైతే వంకాయ చెట్లు. ఇక్కడ చూసారా, దీనికి చక్కగా ఇగో ఇట్లా గుత్తుల్లాగా 4 కాయలు వచ్చింది. బాగానే వంకాయలు సరిపోతాయండి, బాగానే ఇంటి మందం సరిపోయేటట్టుగా వస్తున్నాయి. దీనికి కూడా ఈ చెట్టుకు కూడా ఒక సపోర్ట్ ఏదైనా కట్టాలి. ఇది 2 కొమ్మలుగా ఉంది, 2 కలిపి ఇట్లా ఏదైనా కట్టాలి, లేకపోతే ఈ కాయల బరువుకి ఇట్లా మొత్తానికి వంగిపోయేటట్టుంది. ఇదండి సంగతి. ఇగో ఇప్పుడు దీంట్లో కూడా నేను అవి వేసా, మన మెంతి గింజలు వేసాను. ఈ వర్షాలు నేను వేసా, వెంటనే వర్షాలు స్టార్ట్ అయింది, రాలే. అక్కడొకటి అక్కడొకటి అట్లా వచ్చినాయి అంతే, ఇంకా రాలేదు. మళ్ళీ వేస్తాను. ఈ 2 టబ్బులలో కూడా మెంతి ఉన్ను కొత్తిమీర, ధనియాలు వేస్తాను. ఇక చెట్ల పరిస్థితి ఎట్లుంటుందంటే, మనం ఒక 2 రోజులు చెట్లలోకి రాలేదు, పట్టించుకోలేదు అంటే ఎంత ఇట్లా ఆగమాగం చూడండి. అసలు వాకిలైతే నాకైతే దీన్ని ఎక్కడ స్టార్ట్ చేయాలి ఎక్కడ ఎండ్ చేయాలో పని కూడా అర్థం కానట్టు ఉంది. ఈ తులసి కోట చూసారా, చిన్న కుండీలో చెట్టు, తులసి చెట్టు దానికదే పడి మొలిసింది. ఇప్పుడు మొన్నటి వరకు వర్షాలు కదండి, ఒక 2 రోజుల నుంచి ఎండ వచ్చేసరికి ఇదంతా ఎండిపోయినట్టు అయిపోయింది. దీన్ని కొంచెం వాటర్ వేయాలి. అట్లుందండి చెట్ల పరిస్థితి. చూద్దాం, వీటిని అయితే పని చేయాలి. చేస్తే కొంచెం అంతా నీట్గా అయిపోతుంది. కిందంతా నీట్గా ఉంటే మనకు గార్డెన్లోకి వచ్చినా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఆ కుండీలన్నీ నేను ఇట్లా కాయగూరలు ఇటు కాయగూరల మధ్యలోనట పూల చెట్లు ఉండాలటండి. ఉంటేనే మన బటర్ఫ్లైస్ అట్లాంటివి కూడా వస్తుంటాయట. వాటి వల్ల ఈ కాయగూరలు అనేటివి మంచిగా పండుతాయట అని నేను ఇట్లా కనకాంబరాలు ఇక్కడనే పెట్టా. బంతి మొలక కూడా ఒకటి పెట్టానండి, అది రాలేదు. ఒక 2-3 బంతి చెట్లు కూడా ఉన్నా కూడా బాగుంటుంది. ఇగో మా రాజే చూసిండ్రా, దీంట్లో పుదీనా పెట్టింది. ఇగుర్లు అయితే వస్తున్నాయి, బాగానే ఇగుర్లు వస్తున్నాయి పుదీనాకు. ఇంకో 2-3 కుండీలలో ఎక్కువనే పెట్టింది. ఉండమ్మ తల్లి నేను ఒక దగ్గర పెడతా అంటే లేదని తొందర తొందర తెచ్చి పెట్టేసింది ఆ రోజు వర్షం పడ్డ రోజు. ఇగో ఇక్కడ దీంట్లో కూడా పెట్టింది. అట్లా ఒక 2-3 ఇట్లలో పెట్టింది, అక్కడ 2 కొమ్మలు అక్కడ 2 కొమ్మలు. ఇదండి గార్డెన్ పరిస్థితి అయితే ప్రస్తుతానికి ఇట్లున్నది. దీన్ని ఏం చేయాలి, మంచిగా మన రాధా మనోహరం చెట్టు అయితే బాగానే పెరుగుతుంది. రాధా మనోహరం చెట్టు మంచిగానే వస్తుంది.
ఇంక ఈ మల్లె చెట్టు పూత అయిపోయినట్టుంది ఇప్పుడు ప్రస్తుతానికైతే. చూసారా గోడ అవతల ఇప్పటికీ ఇంకా వాటర్ ఉన్నాయండి. వర్షం తగ్గిపోయి 4 రోజులైనా కూడా ఇంకా వాటర్ ఉంది గోడ అవతల. అంటే అంత వరద తీవ్రత వచ్చింది ఈసారి బాగా. మా దగ్గరనే చెరువు ఉంటుంది, ఆ చెరువు కట్ అయిపోయి వర్షాలు నీళ్ళు బాగా వచ్చేసాయి అన్నట్టు. అన్ని చెట్లకు కూడా ఇవాళ కొంచెం వాటర్ చేయాలి. వర్షాలు ఉన్నాయి కదా అని పట్టలేదు కదా, అన్ని కుండీలలో కూడా అంత ఆరిపోయినట్టుగా అయిపోయింది. అన్నిటికీ కూడా వాటరింగ్ చేయాలి. ఇది చూసారా, ఈ చెట్టు చక్కగా పెరిగింది పెట్టినప్పటికీ ఇప్పటికీ. ఏమంటారు, ఆల్ స్పైసీ ప్లాంట్ అంటారు ఇది. చక్కగా పెరిగింది చెట్టు అయితే బాగానే. ఇంకో ఇక్కడ మీకు ఇంకోటి చూపించాలి రండి. ఇగో ఈ వంగ చెట్టుకు కూడా అండి చక్కగా పిందెలు వేసిందండి. దగ్గరికి వస్తే ఇంకో చూసారా, దీనికి కూడా పిందెలు వచ్చినాయి, 2 బుడ్డి పిందెలు. అట్లా వంగ చెట్లు చెప్తున్నా కదా, వంకాయ చెట్లు చాలానే ఉన్నాయి. అక్కడోటి అక్కడోటి చొప్పున ఒక 10-12 వరకు ఉంటాయి. నేను ఇందాక 8-9 అన్నా కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే తెలుస్తుంది కదా, చాలానే ఉన్నాయి. మనకు హార్వెస్ట్ చేసినప్పుడల్లా ఒక హాఫ్ కేజీ వంకాయలు అయితే తప్పకుండా వస్తాయండి. ఇప్పుడు ఉన్న మొగ్గల్ని బట్టి, ఉన్న పిందెల్ని బట్టి చూసినా, పూత బట్టి చూసినా కూడా అనిపిస్తుంది అట్లుంది. సరే, ఇంకొక వీడియోలో మళ్ళీ నేను ఏం చేసా, గార్డెన్ అంతా నీట్ చేశానా, ఎట్లా చేశాను అనేది మళ్ళీ మీకు చూపిస్తానండి. Okay, bye.